సాయి స్వరూపులైన మీ అందరికీ, సజ్జనులు, ఆత్మబంధువులు, మీ పాదాలకు నమస్కారాలు. షిరిడి అనే గురుస్థానంలో మనందరం ఇలా ఒక సంగమంగా సంగమించడం మన గురువు కృపకు, ఆయన ఆశీర్వాదాలకు చిహ్నం. ఎందరో రావాలనుకున్న వ్యక్తులు చివరి క్షణంలో రాలేకపోయారు. రాలేమనుకున్న వ్యక్తులు హాజరైపోయారు. అంటే మనందరం ఒక ప్లాన్ చేసుకున్నాం అనుకుంటుంటాం. మనం అనుకోవటమే, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ మొత్తం బాబా గారిదే. మనమేమో మనదే అంతా, మనమే నడుపుతున్నాం అనుకుంటుంటాం. నిజానికి నడిపేదెవరు? మీరు ఊరికే మాట్లాడకుండా ఉండకూడదు, మీరు మాట్లాడాలి. మాట్లాడవలసిన టైంలో మాట్లాడకుండా ఉండడం దోషం. ఇప్పుడు వాళ్ళకి టైం ఇచ్చారు 10 మినిట్స్. 10 మినిట్స్ దాటి మాట్లాడితే మార్క్స్ కట్ అయిపోతాయి. మాట్లాడాల్సిన టైంని అదే కాలం. కాలకాలాయ నమః, గుణాయ నమః, గుణరహితాయ నమః. నేనే టాపిక్ చెప్పను కానీ స్నాక్స్కి టైం అయింది. నా పేరు అందరూ ఒరిజినల్గా విజయలక్ష్మి అంటే ఎవరికి తెలియదు మా ప్రాంతంలో, అందుకని ఆ పేరునే వేసుకోమంటుంటాను నేను. రెండు, బాబా గుడి బేబక్క అంటే అందరికీ తెలుసు. ఆ పేరంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే బా భరద్వాజ, బా బాబా, ఆ పేరంటే అందుకే నాకు చాలా ఇష్టం. సద్గురువులు ప్రమోద్ మహాజన్, ప్రణవాత్మ సరస్వతి లాంటి మహా జ్ఞానులు, అలాంటి వాళ్ళు కూడా బాబా బేబమ్మ అంటారు నన్ను. ఆఖరికి నరసింహారావు సాయి కూడా ఈ సమ్మేళనాలు గట్రా అంటే నాకు పెద్ద ఇష్టం లేదు, కానీ నిజంగా ఎందుకో ఏ రుణానుబంధమో లక్ష్మీ నారసింహలో ఆదేశమో తెలియదు కానీ నరసింహారావు సాయి పట్ల ఏదో ఒక తెలియని అనుబంధం ఏర్పడింది. ఖచ్చితంగా రావాలన్న నిర్ణయం బాబా నాకు సంకల్పాన్ని కలిగించారు. మరి మీ అందరితో ఎలా రుణానుబంధం, మాట నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. మీరు ఇది ఉపన్యాసం కాదండి, మీరు నేను ఒకటే, మీరు నేను ఒకటే. కాబట్టి మీరందరూ కూడా నాతో కలిసి మాట్లాడాలి, మనందరం ఐక్యమై మాట్లాడుకోవాలి. సత్సంగము అంటే ఒకరు చేసే ఉపన్యాసం కాదు, యథార్థం వైపు పయనం, యథార్థం వైపు పయనం. మరేంటి ఇదంతా అంటారా? నిజానికి ఈ దేహం మనది కాదు, మనసు అసలే కాదు, ఏది మనది కాదు. కానీ మనది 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 అనే దాంట్లోనే ఉంటాం. నాది అన్న ఈ దేహం నువ్వెంతకాలం ఉంచుకోగలవు? కావాలంటే చూడండి, ఒక 24 గంటలు నీ దేహాన్ని ఒకే ఆసనం మీద కూర్చోబెట్టండి, నీదో కాదో తెలిసిపోతుంది. అలా కూర్చోలేం. ఎందుకు? నాది నాది అనుకుంటాం, మనది కాదు దేహం. ఆయన ఇచ్చాడు. ఒక చివర మనల్ని వదిలాడు, ఒక చివర ఆయన చేతిలో పెట్టుకున్నాడు. ఒక చివరే ఉంది మన చేతిలో, అది మనకు తెలియదు, అదే మాయ. అందుకే బాబా గారు అంటారు, మాయ నా తల్లి, బ్రహ్మ నా తండ్రి. సరే సరే, మిమ్మల్ని సీరియస్ టాపిక్లోకి నేను తీసుకెళ్ళదలుచుకోలేదు. మనందరం కలిసి ఒక కథ చెప్పుకుందాం. స్నాక్స్ టీ వచ్చేసినట్టుండయి కాబట్టి మనం కూడా ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక వ్యక్తి అరణ్యంలో సంచరిస్తూ ఒక చోట విశ్రాంతి తీసుకున్నాడు. అక్కడ కూర్చొని బాగా అలసిపోయాడేమో, అబ్బా నాకు ఇక్కడ విశ్రాంతిగా మంచి గాలి వెలుతురు ఉండే భవనం ఉంటే ఎంత బాగుండు, ఇక్కడ విశ్రమించేద్దును కదా, చాలా బాగుంది ఈ ప్రదేశం అంతా అనుకున్నాడు. ఒక భవనం ఏర్పడిపోయింది, భవనం వచ్చేసింది. పట్టు పరుపు పాన్పులు అలా కూడా ఉంటే బాగుండు, మంచి గాలి వీచే మనుషులుంటే బాగుండు ఇలా అనుకున్నాడు. అవి ఏర్పడిపోయాయి. మంచి పంచపక్ష పరమాణాలు ఉంటే బాగుండు అనుకున్నాడు, అవి కూడా వచ్చేసాయి. ఏంటమ్మా కథలో భలే విచిత్రం చెప్తున్నావు అంటారా?
కల్పవృక్షం కింద ఉండాడు అతను, అతనికి తెలియదు. అతను ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడే, ఆ చెట్టే కల్పవృక్షం. ఆయనకైతే తెలియదు అది. అన్నీ అయిన తర్వాత ఎవ్వరు లేరబ్బా, అన్నీ వచ్చేసాయి అతనికి. ఏమేమి అనుకున్నాడో, దాస దాసీ జనం, కావలసినన్ని నగలు, వింజామర్లు, అత్తర్లు, పట్టు పరుపులు అన్నీ వచ్చేసాయి. వచ్చిన తర్వాత అనుకున్నాడు, అబ్బా ఈ రాత్రిపూట ఏ పులో గిలో వచ్చేసి నన్ను ఏమన్నా చేసిందనుకో అని. ప్రత్యక్షమైపోయింది ఎదురుగ్గా, చేసేసిపోయింది. ఏంటి ఈ లింకు, ఈ కథ చెప్పడం వెనకాల ఉద్దేశం ఏంటి అంటారా? మీరెవరు మాట్లాడటం లేదు. గుడ్, చాలా చాలా బాగుంది మీ ప్రతిస్పందన. మీ అందరికీ తెలుసని నాకు తెలుసు, మీ అందరూ చాలా గొప్ప వాళ్ళని నాకు తెలుసు, మీకు తెలియదు, అంతే తేడా. కల్పవృక్షం కింద గురుచున్నామని అతనికి తెలియదు, మనకు కూడా తెలియదు, మనకు కూడా తెలియదు. అడవిలో బాటసారి మనమే. ఎవరి చేత బ్లెస్ చేయబడతామో, ఎప్పుడు మనల్ని పరమాత్మ తన హక్కున చేర్చుకుంటాడో ఊహించలేని పరిణామం. దయచేసి భగవద్భక్తులారా పాజిటివ్గా మాట్లాడండి. ఒక వ్యక్తి కొన్ని సంక్లిష్టాలతో, సంకోచాలతో ఒక కార్యం చేసేటప్పుడు చాలా విఘ్నాలు కలుగుతాయి. ఆ వ్యక్తులు పాపం 100% న్యాయం చేయలేరు, ఎందుకంటే వ్యక్తి కనుక, శక్తి కాదు కదా. అలాంటప్పుడు ఆ వ్యక్తికి మనం అందరం కూడా ధైర్యాన్ని ఇవ్వాలి. ఆ కార్యం ఎంత జరిగిపోతుందని చెప్పాలి. ఇది కనీసం మానవతా ధర్మం. ఏడు కొండలు వెంకటేశ్వర స్వామి మనందరికీ తెలుసు, అవునా? ఒక కొండ ఎక్కిన తర్వాత ఒక వ్యక్తి, అబ్బా ఇంకెంత దూరం ఉందండి స్వామి అంటాడు. వచ్చే వ్యక్తి, అయ్యా అదెంత పో, వెళ్ళిపో, 6 కొండలు లేవన్నాడు అనుకోండి, వీడికి చాలా ఉత్సాహం, ఇంకెంత దగ్గరుందని. కానీ ఇప్పుడు ఎక్కడ ఎక్కావయ్యా, నువ్వు మొదట్లోనే ఉండవు, ఇంకా చాలా ఉండాయి అన్నారు అనుకోండి, ఆ వ్యక్తి పరిస్థితి ఏంటి? ఏమిటి నీరసం. అలా చేయకూడదు. మీకు నిజంగా నీరసం తెప్పించే పరిస్థితులు అక్కడ కనిపించినా మీరు మాత్రం అలాంటి హామీలు, అలాంటి సందర్భాలు, అలాంటి వాక్యాలు వాళ్ళకు ఉపదేశించకూడదు. బాబా చరిత్ర చెప్పేదంతా సచ్చరిత్రను ఆకళింపు చేసుకున్నామంటే ప్రతి వ్యక్తిలోనూ నీకు సాయి తారసపడాలి.
అంతా సాయిమయంగా కనిపించాలి. అలా కనిపించకపోతే ఆధ్యాత్మికం బూటకమే అవుతుంది. ప్రతిదీ సాయిమయం. గురువే గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. గురువు కానిది ఈ ప్రపంచంలో ఏదైనా ఉందా? లేదు. మనకు అందరూ గురువులుగా కనిపించరు, మనమే గురువులుగా కనిపిస్తుంటాం. అది మన దోషం. మనమేదో ప్రముఖ వ్యక్తులంగా మనకు మనమే కనిపిస్తుంటాం, తప్పు. ఆధ్యాత్మికంగా నువ్వు ఎదిగావు అనడానికి గుర్తు ఏమిటో తెలుసా? నీకు నువ్వు చాలా తక్కువగా కనిపించాలి, సాధారణంగా కనిపించాలి. నీ దగ్గర ఏదో ప్రత్యేకతలు ఉన్నట్లు నీకు అనిపించకూడదు. అప్పుడు నువ్వు చెక్ చేసుకుంటా ఉండాలి. నీకు అలా అనిపించిందా? నువ్వు కానిదేది ఈ ప్రపంచంలో లేదు. ఎవడి దోషమైనా నీదే. ఇప్పుడు ఎవరిని నిందిస్తావు? అందుకే బాబా చరిత్ర అంతా కూడా బోధ చేసినా ఆచరణలోకి వచ్చేటప్పటికి ఆచరించము. నాకు ఒక అమర్యాద ఏదైనా చేశారనుకోండి, ఈ కుర్చీ ఇవ్వలేదనుకోండి, నన్ను గుర్తించలేదు. ఏమిటి నిన్ను గుర్తించేది? గుర్తెక్కడా? గురువు గుర్తించాలి నిన్ను. ఎవరు గుర్తించాల్సింది? ఎవరు? గురువు. నువ్వు ఎవరినైతే ఆరాధిస్తున్నావో నీకు పరీక్ష ఎవరు పెట్టాలి? నీ గురువు. నీ గురువు ఏ రూపంలో వస్తాడో నీకు తెలియదు. నిరంతరం నా గురువే నాకు జ్ఞాపకం వస్తాడు. ఇదంతా ఎక్కిరాల వారి మహత్తు. ఆయన పాదపద్మాలపై నా శిరస్సును నిరంతరం ఉంచేటట్లు చేయాలని మనస్ఫూర్తిగా ఆ గురుదేవుణ్ణి ప్రార్థన చేస్తూ, మీరు బాబా అంటారు, నేను మాస్టర్ అంటాను, అంతే తేడా. ఇంకొకరు శివ అంటారు, ఇంకొక డ్రామా అంటాడు, అంతే తేడా.